అన్నగారు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఏదైతే మొదటి ప్రభుత్వంలో ఈ గొర్రెల కాపర్లకు గొర్రెల పంపిణీ అనేటువంటి ఒక స్కీమును తీసుకురావడం జరిగింది. ఆ యొక్క పథకం ద్వారా అసలైనటువంటి లబ్ధిదారులు ప్రయోజనం పొందారా, లేకపోతే ఆ పథకం కేవలం బడాబాబుల కోసమే ఏర్పాటు చేసినటువంటి పథకం?
తెలంగాణ ప్రభుత్వం మొదటి గవర్నమెంట్లో మంచి స్కీము గొర్రెల పంపిణీ అనేది దేశంలో ఎక్కడ లేనటువంటి స్కీము రాష్ట్ర ప్రభుత్వం పెట్టింది. మేము పంతొమ్మిది వందల తొంభై ఐదులో సంఘం ఏర్పాటు చేసినప్పటి నుంచి, తొంభై ఆరులో ఏర్పాటు చేసిన తొంభై ఐదు తొంభై ఆరు నుంచి వెళ్ళి డిమాండ్ చేస్తున్నాం, గొర్రెల కాపర్లకి రుణాలు ఇవ్వాలి, ప్రభుత్వం ఇవ్వాలి అని డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో కొన్ని చిన్న చిన్నవి అప్పుడప్పుడు జీవక్రాంతి ఇట్లాంటి చిన్న చిన్నవి పెట్టినప్పటికీ కేసీఆర్ పెట్టిన స్కీము చాలా పెద్ద స్కీము, మంచి స్కీమ్ కూడా. మేము గతంలో N C D C national cooperative development corporation కింద తెలంగాణ రాష్ట్రంలో ఒక మూడు జిల్లాలను పైలట్ ప్రాజెక్ట్ కింద ఎంపిక చేసి ట్వంటీ పర్సెంట్ సబ్సిడీ తోటి ఆస్తులు తనఖా పెట్టుకొని లోన్లు ఇచ్చిండ్రు.
అన్న
దాన్ని ఆస్తులు తనఖా లేకుండా ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ తోటి ఇవ్వాలని మేము అడిగాం.
అన్న
ట్వంటీ పర్సెంట్ నువ్వు ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ తోటి ఇవ్వాలని చెప్పి మేము గవర్నమెంట్ను అడిగినాం. ఇవన్నీ ఈ రిపోర్ట్స్ అన్ని కేసీఆర్ స్టడీ చేసిండు. తెలంగాణ వచ్చిన తర్వాత అతిపెద్ద కమ్యూనిటీ రాష్ట్రంలో బీసీలలో ముదిరాజులు, బెస్తలు, అదేవిధంగా గొల్ల కుర్మలు పెద్ద ఈ రెండు అతిపెద్ద సామాజిక వర్గం.
అవును, రెండో రెండవదో మూడవదో అతిపెద్ద సామాజిక వర్గం.
గవర్నమెంట్ చెప్పిన అప్పటి లెక్క ప్రకారం ముప్పై లక్షల కుటుంబాలు, ముప్పై లక్షల జనాభా ఉన్నదని. కాబట్టి ఇంత పెద్ద జనాభాకు ఉపయోగం జరగాలి అనే ఉద్దేశంతో గొర్రెల కాపర్లందరికీ ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో గొర్రెల స్కీమ్ పెడతానని చెప్పి యాభై శాతం సబ్సిడీ కాదు డెబ్బై ఐదు శాతం సబ్సిడీ తోటి ఇస్తా, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మీరు లబ్ధిదారుల వాటా కడితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మేము ఇస్తామని చెప్పి ఓ స్కీమును పెట్టిండ్లు. ఏడున్నర లక్షల మందిని, ఏడు లక్షల ముప్పై ఏడు వేల మందిని లబ్ధిదారులను ఎంపిక చేసిండ్లు. చేసి రెండేళ్లలో వీళ్ళందరికీ గొర్రెల పంపిణీ చేస్తానని చెప్పి టార్గెట్ పెట్టుకున్నారు. మేము ముందే స్కీమ్ పెట్టినప్పుడే చాలా క్లారిటీగా చెప్పినాం, ఎందుకంటే ఇంతమందికి రెండేళ్లలో గొర్రెల పంపిణీ అనేది అసంభవం, సాధ్యం కాదు ఇది అని చెప్పినాం. కేసీఆర్ గారి నాతో పర్సనల్గా ఆయన ఫోన్లో మాట్లాడినప్పుడు కూడా నేను స్వయంగా చెప్పడం జరిగింది, ఇది సాధ్యం కాదు రెండేళ్లలో అనేది, గొర్రెలంత సంఖ్య దొరకదు అనేది కూడా చెప్పినాం. దీంట్లో అవినీతి జరుగుతుంది, అక్రమాలు జరుగుతాయి, మీరు లాంగ్ పీరియడ్ పెట్టుకోండి, ఒక పది సంవత్సరాలు పెట్టుకోండి, అది పక్క రాష్ట్రాల నుంచి కొనుక్కొచ్చి ఒక ఉమ్మడి జిల్లాల ప్రాతిపదికన ఒక సెంటర్ పెట్టి అక్కడ గొర్రెల్ని కొన్ని రోజుల నుంచి ప్రొడక్షన్ అక్కడ చేసుకుంటూ ఆ వచ్చిన ప్రొడక్షన్ ద్వారా ఇక్కడ ఇవ్వండి, అట్లా డెవలప్ చేయండి అని చెప్పినాం. కానీ ఆయన లేదు, మేము ఖచ్చితంగా ఇంతమందికి ఇస్తాం, ఒక సీరియస్ టార్గెట్ పెట్టుకొని చేస్తాను, ఒక సంవత్సరం తర్వాత రివ్యూ చేస్తాం, దీని మీద మీ కూడా పరిగణలోకి తీసుకుంటాం అని చెప్తే వినకుండా ప్రొసీడ్ అయ్యిండు. రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల వరకు చాలా స్పీడ్గా ఈ స్కీము రన్ అయింది. ఆ తర్వాత స్లో అయిపోయినటువంటి పరిస్థితి, అంటే సెకండ్ టైం ఎన్నికలలో గెలిచిన తర్వాత స్లో డౌన్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అంటే మొదటి విడతలో గొర్రెలు ఎప్పుడైతే ఇచ్చిందో, ఇచ్చిన తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి గొల్ల కురుమలు మ్యాక్సిమం నైంటీ ఫైవ్ పర్సెంట్ గొల్ల కురుమలు టీఆర్ఎస్కు ఓట్లేసిండ్రు.
అవును,
వేరే పార్టీలలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు కూడా టీఆర్ఎస్కు ఓట్లేసిండ్రు.
అవును,
ఎందుకంటే గొర్రెల స్కీమ్ పెట్టిండ్రు, కొందరికి వచ్చినాయి, ఇంకా సగం మందికి రాలే. ఒక కుటుంబంలో తండ్రికి రావడం, కొడుకు రాకపోవడం, కొడుకు వచ్చి తండ్రికి రాకపోవడం, కాబట్టి నాకు కూడా వస్తాయి అని ఇట్లా రకరకాల కారణాలు. కానీ అది కేసీఆర్ తర్వాత రెండు వేల పద్దెనిమిది ఎన్నికల తర్వాత దాన్ని పక్కకు పెట్టేసి ఎక్కడ ఉప ఎన్నిక జరిగితే అక్కడ గొర్రెలు ఇవ్వడం, ఎన్నికలు లేకుంటే ఇవ్వకపోవడం. అదే క్రమంలో అవినీతి క్రమంగా స్లోగా అవినీతి కూడా దీంట్లో విపరీతంగా పెరిగిపోయింది. అది వెయ్యి రెండు వేల నుంచి వెళ్ళి కమిషను ఒక యూనిట్లో ఒక యూనిట్లో ఇరవై ముప్పై వేల వరకు కమిషన్లు తీసుకునే కాడికి రకరకాల పేరుతో ట్రాన్స్పోర్ట్ పేరుతోటి అవినీతి జరిగింది. అదేవిధంగా దళారీలు ఎంటర్ఫేర్ అయిండ్లు, దళారీలు ఎంటర్ అయ్యి ఎక్కడ ఆ దళారీ గుంపులు ఉంటే అక్కడికే అధికారులు తీసుకుపోవడం, ఇట్లాంటి పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలు జరిగినాయి అనేది ప్రభుత్వం కూడా ఇప్పుడు కొంతమంది అధికారులను, ఒక పన్నెండు మందిని అధికారులను ఇప్పటికే అరెస్ట్ చేసి దాని మీద సిబిఐ ఎంక్వైరీ కూడా, ఏసీబీ ఎంక్వైరీ కూడా చేస్తుంది.
ఎంక్వైరీ
ఏసీబీ ఎంక్వైరీ జరుగుతుంది. అదేవిధంగా ఆ ఇటీవల ఈడీ కూడా రంగంలోకి దిగినటువంటి పరిస్థితి ఉంది. దాన్ని ఇంకా ఎంక్వైరీ కూడా పర్ఫెక్ట్గా జరగట్లేదు. పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలు జరిగినాయి. అవినీతి అక్రమాలు జరిగినటువంటి కొంతమంది అధికారులు ఇప్పటికీ సేఫ్ సైడ్లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. డాక్టర్లు ప్రతి జిల్లాలో డాక్టర్లు విపరీతంగా అవినీతి అక్రమాలలో భాగస్వాములు అయ్యిండ్లు. దీంట్లో గొర్రెల కాపర్లతో పాటు డాక్టర్లు ఎక్కువ లబ్ధి పొందినటువంటి పరిస్థితి ఉంది. ఒరిజినల్గా గొర్రెల కాపర్లకి లబ్ధి జరిగింది, మొత్తం లబ్ధి జరగలేదని చెప్పడానికి లేదు. కానీ ప్రభుత్వం చెప్పిన దానికి ఆచరణ కాడికి వచ్చేసరికి మొత్తానికి మొత్తం గొర్రెల కాపర్లకు లబ్ధి జరగాల్సింది ఫిఫ్టీ పర్సెంట్ గొర్రెల కాపర్లకు లబ్ధి జరగడం, మరో ఫిఫ్టీ పర్సెంట్ అవినీతి అధికారులకు కావచ్చు, మధ్య దళారులకు కావచ్చు, వీళ్ళకు లబ్ధి జరిగినటువంటి పరిస్థితి ఉంది.
అమలు
దాన్ని మేము మొదటి నుంచేలే అవినీతి జరుగుతుంది, అవినీతిని అరికట్టండి, ముఖ్యమంత్రి కార్యాలయమే దీన్ని పర్యవేక్షణ చేస్తుంది అనేది ఈ గైడ్ లైన్స్ లో పేర్కొన్నారు. కాబట్టి మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి అనేక రూపాలలో తీసుకుపోయే ప్రయత్నం చేసినాం. ఆయన కలవకపోవడంతో ఉద్యమాలు, పోరాటాలు, చలో అసెంబ్లీ, రోడ్ల దిగ్బంధము, అదేవిధంగా ఎంఆర్ఓలకు కలెక్టర్ ఆఫీసుల ముట్టడులు, ఇట్లాంటి చాలా రకాల కార్యక్రమాలు చేసి చివరికి గడి ముట్టడి అనే ప్రోగ్రాన్ని కూడా చేయడం, ముఖ్యమంత్రి కా ఇంటికి డెబ్బై వేల పోస్ట్ కార్డులు ఉత్తరాల్ని రాయించడం, ఇట్లా పెద్ద ఎత్తున దాని మీద అవినీతి అక్రమాల్ని అరికట్టాలని చెప్పి ఆ గొర్రెల కాపర్లకు లబ్ధి జరిగే విధంగా ఇవ్వాలని చెప్పి ఫైట్ చేయడం జరిగింది. తప్పని పరిస్థితులలో ఈ అవినీతిని గొర్రెల పెంప ప్రభుత్వం అరికడతలేదు, గొల్ల కుర్మలకు నష్టం జరుగుతుంది, కాబట్టి నగదు బదిలీ చేయండి, మా అకౌంట్లకు మాకు నగదు బదిలీ చేయండి అనే డిమాండ్ను మేము ముందు తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వం ఫైనల్గా మునుగోడు ఎన్నికల ఉప ఎన్నిక టైంలో ఆ డిమాండ్ను అంగీకరించి ఒక ఏడు వేల మంది అకౌంట్లకి నగదు బదిలీ చేసిండ్రు.